ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఇతరులకు కూడా. అలాగే చిన్న క్లుప్తంగా ఇస్తున్నామండి పార్ట్ 1 అని కన్జ్యూమర్స్ గురించి, కొనుగోలుదారుల గురించి చిన్నగా చేస్తున్నాము. తోటి వ్యాపారస్తులు చేసేది పెద్దగా ఉండదండి. రాబోయే వారంలో బంగారం వెండి ధరలు ఏ విధంగా ఉండొచ్చు అనేది ఒక విశ్లేషణ 23/12/24 నుండి 28/12/24 వరకు. ఈ వారం ఒక వీడియో ఛానల్కి IBJA national secretary CM Surendra Mehta గారు ఇచ్చిన ఇంటర్వ్యూలోని సారాంశం అండి. ఆయన చెప్పిన దాన్ని బట్టి బంగారం ధరలు స్థిరంగా ఉండకపోవచ్చు, ఈ వారం కూడా పైకి కిందికి మూవ్ అవుతుంటాయి సైన్ కర్వ్ లాగా. అలాగే ఈ పైన చూపించినట్టుగా గోల్డ్ స్పాట్ అంటే ఔన్స్ రేట్ అండి, ఇంటర్నేషనల్ రేటు. INR అంటే GST కలపక ముందు, విత్ GST అంటే కింద ఇచ్చాము. బంగారం ధరలు 77,200 నుండి 79,720 మధ్యలో ఎక్కువ తక్కువ జరగవచ్చండి. అలాగే వెండి ధరలు 89,100 నుండి 97,335 వరకు ఆ మధ్యలో మూవ్ కావచ్చండి బంగారం ధరలు. మీకు నచ్చిన విధంగా ఏ విధంగా ఏ పాయింట్ దగ్గర మీకు బెస్ట్ అనిపిస్తే ఆ పాయింట్ దగ్గర మీరు కొనుక్కోవచ్చండి. ఒక విశ్లేషణ, చిన్న సూచన మాత్రమే, ఇది జరగవచ్చు జరగకపోవచ్చు. అలాగే వెండి బంగారం ధరలు గడిచిన వారంలో మనకు December 12th ఆ రోజు హయ్యెస్ట్ రేట్ అండి 7,285, లోయెస్ట్ 7,040 December 20th అండి. అలాగే వెండి ధరలు కూడా 1,04,000 వరకు పోయిందండి, అండ్ 98,000 లోయెస్ట్ వచ్చిందండి. ఈ బంగారం ధరలు అనేది ఏ రోజు ఎప్పుడైనా సరే ఎక్కువ తక్కువ జరుగుతుంటాయండి ఆయన చెప్పిన విశ్లేషణ ప్రకారము. ఈ వారం యాక్చువల్గా అమెరికా వాళ్ళది హాలిడేస్ ఉన్నాయండి, క్రిస్మస్ హాలిడేస్. వాళ్ళు మొత్తము స్టేబుల్ మోడ్కి వెళ్ళిపోతారండి, ట్రేడింగ్ చేయరు. సో ఈ వారం ఏ ట్రేడింగ్ చేసినా మన ఇండియన్స్ వ్యాపారస్తులు, హోల్సేలర్సు అండ్ సూపర్ హోల్సేలర్సే మూవ్మెంట్ చేయాలండి. అండ్ బంగారాన్ని శాసించేది ప్రపంచంలో అమెరికన్ మార్కెట్ అండి. సో అమెరికాలో ట్రంప్ గారు ఏ ట్వీట్ చేసినా దాని మీద ప్రభావం బంగారం పైన చూపిస్తుంది. అలాగే హయ్యెస్ట్ కన్జంప్షన్ వెండి పైన మన చైనాకు ఉంటుందండి. సో చైనా వాళ్ళు కొనడం స్టార్ట్ చేస్తే వెండి ధరలు పెరుగుతాయండి. సో ఓవరాల్గా చెప్పేది ఏంటంటే తను రాబోయే కాలంలో ఈ లోన్ తీసుకుంటారటండి, దాని మీద బాగా పెరగవచ్చు అంటున్నారు.